తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
జై శ్రీమన్నారాయణ. నేను Geethanjali. Welcome to Suman T V. చాలామంది పిల్లలు ఎంతో చక్కగా వేదం నేర్చుకుంటారండి. వాళ్ళు అలా ఆ వేదం పఠనం చేస్తూ ఉంటే భలే చూడముచ్చటగా ఉంటుంది. అలాగే ఆ స్థలంలో నుంచోవాలనిపిస్తుంది. చాలామంది స్తోత్రాలు కానీ శ్లోకాలు కానీ అవి భలే చెబుతూ ఉంటారు. నాతో పాటు ఒక బుజ్జి అతిథి ఉన్నారు, వాయునందనాచార్యులు. srivari dasudu అనే ఛానల్ మీ అందరికీ తెలిసే ఉంటుందండి. రామకిషోరాచార్యులు గారి సుపుత్రులు. వారితో మాట్లాడదాం ఇవాళ. వారు ఏ విధంగా వెంకటేశ్వర స్వామి వారు, వైభవ వెంకటేశ్వర స్వామి వారిని కొలుస్తూ ఉంటారు, వారిని ఎలా పూజ చేస్తూ ఉంటారు, పూజా కైంకర్యాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా తను నేర్చుకున్నారు పూజా విధానం, అలాగే కొన్ని శ్లోకాలు కూడా చెప్తారు. మరి ఆలస్యం చేయకుండా వాయునందనాచార్యులు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు, వాయునందనాచార్యులు గారికి ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ.
చేసేమన్నారు.
చాలా సంతోషం మీతో మాట్లాడడం, మిమ్మల్ని కలవటం. మా కోసం చాలా దూరం వచ్చారు వాయునందనులు.
నేను కూడా మిమ్మల్ని కలవడం చాలా సంతోషం.
చాలా సంతోషం, స్వామి దయ అంతా. ఓం నమో వెంకటేశాయ. మీరు చాలా చక్కగా పూజలు చేస్తారని విన్నాము. మరి చెప్తారా ఏ విధంగా మీరు పూజలు ఆచరిస్తారు, ఏమేం చేస్తారు?
అసలు పూజ అంటే మనం స్వామివారు చేసే సేవే తన పూజ అంటారు. ఎగ్జాంపుల్, మీరు ఉన్నారు, పొద్దున్న లేస్తారు, బ్రష్ చేస్తారు, మొహము కాళ్ళు చేతులు కడుక్కుంటారు, స్నానం చేస్తారు, బొట్టు పెట్టుకుంటారు, దేవుడి దండం పెట్టుకుంటారు, తర్వాత టిఫిన్ తినేసి ఇప్పుడు ఆఫీస్కి వచ్చేస్తారు. మనం డైలీ రొటీన్ ఎలా చేస్తున్నామో ఎలా చేస్తున్నామో దాన్నే పూజ అంటారు. ఎగ్జామ్ నేను నేను ఇప్పుడు పూజ ఎలా చేస్తానో చూడండి.
ఆహా.
నేను గుళ్ళోకి వెళ్ళి స్వామివారిని రమ్మంటారు, వస్తారు, వాళ్ళు కూర్చోమంటారు, కూర్చుంటారు, పాదాలు పళ్ళెం మీద పెట్టుకుంటారు, పెడతారు, నీళ్ళు పోసి బాగా శుభ్రంగా కడిగి చేతులు కడుగుతాను, మొహం కడుగుతాను. కడిగి ఆ పాత్ర పట్టు పక్కన పెట్టుకుని తులసి దళం ఉంటుంది, దాన్ని తీసుకుని పళ్ళు తోముతాను.
తులసి దళాలు.
దాన్ని పక్కన పెట్టి తులసి ఇష్టం ఉంటుంది, దాన్ని దాని లీవ్స్ తీసేసి నేల గీస్తాను. గీసి పక్కన పెట్టి ఆ స్వామిని కూర్చో కూర్చోలో కూర్చుంటారు, నేను నించుంటాను. కొంచెం నూనె తీసుకుని నూనె తీసుకుని పైన నెమ్మదిగా ఇలా మధ్యన ఇలాగ రాస్తాను.
మర్దన చేస్తా.
రాసి ఆ నూనె తీసుకొని కొంచెం ఒళ్ళంతా నలుగు పిండి తీసుకొని ఇలా రాస్తాను. నూనె రాసి గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఆయన తల మీద ఇలా పోస్తాను. పోసుకొని కుంకుడుకాయ రసం ఉంటుంది, ఆయన తల మీద నెమ్మదిగా ఇలా రుద్ది రుద్దుతాను మొత్తం. మళ్ళీ గోరువెచ్చని నీళ్ళు ఇలా నీళ్ళు తల మించి పోస్తాను. ఒక మంచి కొత్త తువాలు తీసుకుంటా. తీసుకుని ఆయన తల నెమ్మదిగా ఇలా తుడిచి, ఒళ్ళు మొత్తం తుడిచి ఒక పట్టు పంచ తీస్తాను. ఒక మంచి కొత్త పట్టు పంచ తీసుకొచ్చి ఆయనకి నెమ్మదిగా ఆయన కట్టుకుంటారు. నేను నెమ్మదిగా కుర్చీలు పెట్టి హెల్ప్ చేస్తాను.
ఆహా, ఆయనే కట్టుకుంటారు, మీరు అందిస్తూ ఉంటారు.
హెల్ప్ కుర్చీలు పెట్టి పెడతాను. పెట్టిన తర్వాత ఆయన ఆయనకి బొట్టు పెడతాను, తిరునామాలు బొట్టు పెట్టుకుని ఆయన కూర్చోమంటాను. కూర్చోపెట్టి పువ్వులు తీసుకుని ఆయన పాదాల మీద ఓం కేశవాయ నమః, నారాయణ నమః, వామనాయ అని పూజ చేస్తాను. పూజ చేసి పొంగల్ తయారు చేస్తాను నేనే. పొంగల్ తయారు చేసి ఆయనకి తినమంటాను. ఆ స్వామి వేడివేడిగా ఉంది తినండి స్వామి అని మధ్యలో కొంచెం నీళ్ళు ఇస్తూ పెట్టి ఆయన తింటారు. పక్కన పెట్టేసిన తర్వాత శుభ్రంగా ఆయన మూత కడిగి పాదాలు పెట్టి, స్వామి మీరు పొంగల్ తిన్నారు, అలా హాయిగా రెస్ట్ తీసుకోండి అని హాయిగా అలా రెస్ట్ తీసుకుంటాను. నేను పూజ అలా చేస్తాను రోజు గుడికి వెళ్ళి.
ఇవన్నీ ఏమిటి? షోడశోపచార పూజన ఇది? షోడశోపచార పూజ ఈ విధంగా చేయాలి. ఇంకా ఇలా చేస్తే స్వామి కరుణించకుండా ఎందుకుంటారు కదా. మాట్లాడతారా మీతో స్వామి అప్పుడప్పుడు? అనిపిస్తుందా అనుభవం? మీరు మీరు ఎలా మాట్లాడతారు స్వామితో? ఏమన్నా మీ ప్రాబ్లమ్స్ కానీ కష్టాలు ఏమైనా ఉంటే చెప్తారా?
అసలు కష్టాలే ఉండవు నాకు.
ఉండవు.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెప్తాను.
<laughs> అప్పుడప్పుడు చెప్తారు. ఎలాంటి సమస్యలు చెప్తారు?
ఇప్పుడు నేను వేరే పాఠశాలలో ఉంటే స్వామి ఉండలేకపోతాను స్వామి ప్లీజ్ నన్ను ఉండ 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 నుంచి బాగా చదివించండి అని చెప్ అలాంటి కష్టాలు చెప్తాను.
ఉండలేకపోతే నన్ను ఇక్కడే ఉండేలా చెయ్యి, ఇక్కడే చదువుకుంటాను కానీ కష్టంగా ఉంది, ఆ కష్టం తీర్చేయని అడుగుతారా? ఎంత మంచి వాళ్ళు మీరు. ఈ విధంగా చేస్తారు పూజ. ఇది ప్రతిరోజు ఉందండి? ప్రతిరోజు ఉంటుందా ఇలా?
రోజు చేస్తాను నేను.
ఉదయం సాయంత్రం,
ఉదయం ఉదయం చేస్తాను, సాయంత్రం కూడా చేస్తాను.
సాయంత్రం కూడా ఇలా ఈ విధంగా. వస్త్రం ఇలాగే వేసుకుంటారా?
వస్తాం ఇలాగే చేసుకుంటాను.
ఖచ్చితం. ఇది ఈ రంగే ఎందుకు?
ఈ రంగే కాదు, వైట్ అని నలుపు అన్నీ ఉంటాయి. అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క కలర్ పంచ. ఇప్పుడు సండే అంటే సూర్యుడికి ఇష్టమైన కలర్ రెడ్, అది మండే అంటే వైట్, అలా.
అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగు. ఈ నామాలు ఇవన్నీ మీరే ధరిస్తారా?
నేనే పెట్టుకుంటా.
చాలా చక్కగా పెట్టుకున్నారే, అవన్నీ నేర్చుకున్నారు.
వేరే పాఠశాలలో నేర్చుకున్నాను.
ఇవన్నీ నేర్పిస్తారు ఎక్కడ?
ముందు నాకు ఈ బొట్టు పెట్టుకోవడం పంచ కట్టుకోవడం రాదు. వేరే పాఠశాల వెళ్ళాక నెమ్మది నెమ్మదిగా వచ్చింది.
ఒక్కొక్కటే నేర్చు ఎన్ని రోజులు పట్టింది నేర్చుకోవటానికి?
ఒక five to six days, one week పట్టింది.
ఒక వారంలో నేర్చేసుకున్నారు చక్కగా.
స్వామివారు అంటే ఎందుకు ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే? ఒక కారణం ఉందా?
అంటే నాకు ఆయన నాకు తండ్రిలా చూసుకుంటాను నేను, అన్నీ అన్నం పెట్టడం అన్నీ చూసుకుంటాను నేను, అందుకే ఆయన నాకు చాలా ఇష్టం. అంటే అందరి దేవుళ్ళు సమానమే, కొంచెం ఇష్టం వెంకటేశ్వర స్వామి.
కొంచెం ఎక్కువ ఇష్టమా వెంకటేశ్వర స్వామి అంటే? వారికి ఇష్టమైనటువంటి నైవేద్యం ఇవన్నీ
పులిహార, దద్దోజనం అని అని చేస్తాను.
అన్నీ చేస్తారా? మీకేమి ఇష్టం ప్రసాదం?
మాకైతే దద్దోజనం ఇష్టం, అన్నీ ఇష్టమే.
<chuckles> అన్నీ ఇష్టమే, కొంచెం ఎక్కువ ఇష్టం దద్దోజనం అయితే, అంతేనా?
దద్ద ఎక్కువ ఇష్టం.
ఇప్పుడు మరి చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, చక్కగా సినిమాలకు వెళ్తూ ఉంటారు, ఆడుకుంటారు, ఇవన్నీ అవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది?
నాకు చేయాలనిపిస్తుంది కానీ ఒక్కొక్కసారి చూడకుండా చదువు చదువుకుంటాను, అంటే అవేం పట్టించుకోకుండా. అంటే వన్ మంత్కి ఒక్కసారి వెళ్తాం బయటికి.
అవసరమా అవన్నీ కూడా ఉండాలా? కేవలం స్వామి సేవ ఇవి ఉంటే చాలా మనకి.
చదువుకుంటాను రోజు పొద్దున్న six thirty to five five కానీ సిక్స్ థర్టీకి గుళ్ళకి వెళ్ళిపోయి ఆరాధన చేసుకుంటాను. ఆరాధన చేసుకుని స్వామివారికి కాళ్ళు మొక్కి అన్నీ చేసి చదువుకుంటాను రోజు. అంటే సెవెన్ ఫైవ్కి వెళ్ళి ఆరాధన చేసుకుని eleven thirty to eleven o'clock వరకు చదువుకుంటాను. లాస్ట్లో స్వామికి భోగం పెట్టేసి నెమ్మదిగా కా లాస్ట్లో కాలు పట్టి తలుపు మూసుకుని వెళ్ళిపో వెళ్తాను.
వెళ్ళొస్తాను స్వామి.
మళ్ళీ సాయంత్రం సేమ్ అన్నమాట.
మళ్ళీ సాయంత్రం అలాగే ఉంటుంది.
ఆరాధన చేయాలి సాయంత్రం. సాయంత్రం రాగానే ప్రసాదం చేసి ఆయనకి పెట్టి తర్వాత నేను చదువుకుని తర్వాత లాస్ట్లో ఆయనకి నైవేద్యం పెట్టి తర్వాత నేను ఇంటికి వెళ్తాను.
మీకు ఏమైనా స్తోత్రాలు కానీ, శ్లోకాలు కానీ, మంత్రాలు ఏవైనా చెప్తారా మా కోసం? చెప్పండి.
సుదర్శన శతకం అని హండ్రెడ్ శ్లోకాస్ ఉంటాయి. దాంట్లో నాకు కొంచెం కష్టంగా ఉంటాయి. దాంట్లో కొంచెం నాకు నైన్ వచ్చాయి. నైన్ నెక్స్ట్ టెన్త్ నేర్చుకుంటున్నాను, ఇప్పుడు నేర్చుకుంటున్నాను ప్రాక్టీస్.
చెప్తారా మరి?
ప్రాక్టీస్ సుదర్శన శతకం అని, గణపతి పూజ అని అన్నీ కొంచెం కొంచెం.
చెప్పండి.
ఫస్ట్ శ్లోకం చెప్తా. రంగేశ విజ్ఞప్తి కరామయిష్య చకార చక్రేశ నుతిం నివృత్తయే సమాశ్రయేహం వరపూరణీయ సంకూర నారాయణ నామకం మునిం. దీని ధ్యానం శ్లోకం ఉంటారు. ఫస్ట్ మనం సుదర్శన శతకం స్టార్ట్ చేసే ముందు ఈ శ్లోకం చెప్పుకుని స్టార్ట్ చేస్తాం. సౌదర్శనుజ్జిహారా దిశి విధి తిరస్కృత సావిత్రమర్చి బాహ్య బాహ్యాంధకార క్షిత జగదగతంకార భూమ్న స్వదామ్న దోహ కర్జు దూర కర్జ ద్విభుత రిపు వరు కంఠ వైకల్య కల్య జ్వాలా జాజ్వల్యమాన వితరతు భవతాం బీప్సయ అభీప్సాని. ఇలాగా నైన్ శ్లోకాస్ నేర్చుకున్నాను.
తొమ్మిది వరకు. ఎవరు నేర్పిస్తున్నారు ఇవన్నీ మీకు?
మా నాన్నగారు నేర్పిస్తున్నారు. అంటే మా నాన్నగారు గురువు గారు, గురువు గారు నాకు చెప్తారు.
నాన్న.
అంటే నాన్నగారే నాకు చెప్తారు, నేర్పిస్తారండి.
ఓ, మీ నాన్నగారే మీ గురువు గారు అనమాట.
ఫోర్త్ ఆరాధార సహస్సాత్ విసరతి విముక్షేప సాక్షాత్ దక్షాత్ నాభీర్వాస్వత్ సనాభే నిజ విభవ పరిచ్ఛిన్న భూమేశ్చ నేమే ఆమ్నాయి రేఖకంఠై స్తుమహిమ మహో మాధవీయస్య హేతేః తత్వో దిక్ష్వేదమానం చతుషు చతురః పుష్యతాత్ పురుషాత్. ఫోర్త్ శ్లోకం.
ఫోర్త్. ఇలా అన్నీ మొత్తం తొమ్మిది నేర్చుకున్నారు. నాన్నగారు మరి కఠినంగా ఉంటారా? ఎలా చెప్తారు?
కొంచెం నెమ్మదిగానే చేస్తారు, కానీ చదువులో కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు. అంటే చ ఎక్కువ నేర్చుకో, బాగా చదువు, బాగా దృష్టి పెట్టు అని చెప్.
ఇష్టమా మీకు ఇవన్నీ నేర్చుకోవటం, స్వామి ఆరాధన చేయటం?
నాకు చాలా వేదం అంటే నాకు ఇష్టం, అందుకే బాగా దృష్టి పెట్టి చదువుతాను.
వేదం ఇష్టం. ఏది నేర్చుకోవాలనుకుంటున్నారు వేదంలో?
వేదంలో కృష్ణ యజుర్వేదం ఉంది, దాంట్లో చదువుకుంటున్నాను.
మీ కోరిక ఏమిటి తర్వాత పెద్ద అయిన తర్వాత ఏం చేద్దామని, ఎలా?
నేను పెద్దయ్యాక నాన్న నాన్నగారి దగ్గర నేర్చుకుని పెద్దయ్యాక నేను పెద్ద వేద పండితుడిని అవ్వాలి అని కోరిక.
స్వామి దయ ఖచ్చితంగా జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇప్పుడే ఇంత చక్కగా చెప్తున్నారు, ఇన్ని నియమాలు పాటిస్తూ. స్వామి, మరి మీ దినచర్య ఏ విధంగా ఉంటుంది?
పొద్ పొద్దున్న లేస్తాను ఫైవ్ ఓ క్లాక్కి.
ఉదయం ఎన్ని గంటలకి?
లేచి బ్రష్ స్నానం చేసి బొట్టు పెట్టుకొని పంచ కట్టేసుకొని గుడికి వెళ్తాను. ఆరాధన చేసుకొని స్వామికి ప్రసాదం పెట్టి మళ్ళీ గు గుడిలో గుళ్ళోనే నేను పొంగల్ తింటాను. పొంగల్ కానీ ఏదో ఒక ప్రసాదం. ఆ ప్రసాదం తిన్నాక seven thirty to eleven o'clock చదువుకుంటాను. లెవెన్ ఓ క్లాక్కి స్వామివారికి భోగం పెట్టేసి వెళ్తూ వెళ్తాను. వెళ్ళిన తర్వాత అన్నం తినేస్తాను. అన్నం అన్నం తిన్న తర్వాత మళ్ళీ పొద్దున్నే సాయంత్రం ఫోర్ థర్టీకి లేచి నాన్నగారితో గుడికి వెళ్ళిపోతా. గుడికి వెళ్ళిపోయి ప్రసాదం చేసి నాన్నగారితో స్వామివారికి పెట్టి చదువుకుంటా. చదువుకున్న తర్వాత రాత్రి భోగం పెట్టేసి మేము ఇంటికి వెళ్ళి రాత్రి తినేసి eight thirty to nine thirty పడుకుని పోతాం.
పడుకుంటారు. నైన్ థర్టీకి పడుకుని మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ అలా. బాగుంది మీ దినచర్య చక్కగా. ఇంకా అక్కడే కాలక్షేపం అవుతుంది కదా ఆలయంలోనే, ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు వారితో.
శనివారం ఒక్కరోజే నేను స్వయం పాకలు పుచ్చుకుంటాను. అంటే స్వయం పాకలు ఇస్తారు, నేను తీసుకుంటాను.
ఆహా, మీరు స్వయం పాకం తీసుకుంటారా?
ఆ రోజు ఒక్కరోజే సెలవు, మిగతా అంద అన్ని రోజులు చదువుకుంటాను.
చిన్న స్వామి.
సేమ్ ఈ
స్వామి ఇంకా మీకు ఎలాంటి శ్లోకాలు మంత్రాలు వచ్చు చెప్తారా?
గణపతి పూజ వచ్చు, సగం నేర్చుకున్నా. విష్ణు సహస్రనామం వచ్చు, హనుమాన్ చాలీసా వచ్చు.
చెప్తారా మరి ఒక్కొక్కటి మా కోసం? విష్ణు సహస్రనామం కొన్ని ప్రారంభం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య దురదవక్తాత్యాः పార్షద్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తైత్పౌత్రమకల్మషం పరాక్షరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణువే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మానశేషేణ పావనాన్ సర్వశ యుధిష్ఠిర శాంతనమం పునరేవాభిభాషత. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వా క్వేపం పలాయనం స్తువంతకం కమర్చంత ప్రాప్త యున్నానభాష్యతం. కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. శ్రీ భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషశతతోత్థిత తమేవ చార్చయన్ నిత్యం పత్యాః పురుషమవ్యయం ధ్యాయం స్తువన్నమశ్యం స యజమానస్తమేవ చ అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్ నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభూతం ఏష మే సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరానమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరానమే.
ఇంకొకటి కష్టమైంది ఉంటుంది కదా, అది వచ్చా?
క్షీరోదన్న ప్రదేశే శుచిమణి విరసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థస్ఫటికమణి నివేర్మౌక్తికైర్మండితాంగః శుభ్రేరభ్రేరభ్రేరుపరి విరసతే ముక్త పీయూష విరుషైః ఆనందీన పుణీయాదరి నళిన గదా శంఖ పాణిర్ముకుందః.
ఇలా విష్ణు సహస్రనామం మొత్తం వచ్చా మీకు చూడకుండా?
లాస్ట్లో ఫైవ్ లైన్స్ రావు, మిగతావన్నీ వచ్చు.
వచ్చు, నేర్చుకున్నారు. స్వామి మరి ఆంజనేయ స్వామి వారి ద్వాదశ నామాలు తెలియచేస్తారా? చెప్తారా? ఎలా నాకు నేర్పించండి ఎలా చదవాలి.
పఠించే విధానం.
హనుమాన్ అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషితః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
చాలా బాగా చెప్పారు. మీరు ఎప్పుడు ఇంక తలుచుకుంటూ ఉంటారా? మీ పేరు కూడా అదే కదా, <laughs> వాయునందన్. చాలా బాగుంది పేరు. ఎవరు పెట్టారు?
మా నాన్నగారు పెట్టారు.
ఇష్టమా హనుమాన్ అంటే? మనందరికీ సూపర్ హీరో కదా ఆయన, <laughs> ఆయన అంటే ఇష్టం అందరికీ. మీ వయసు ఎంత?
తొమ్మిది.
తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు. మరి మీలా చాలామంది పిల్లలు నేర్చుకోవాలని ఉంటుంది వాళ్ళకు కూడా. వాళ్ళు అసలు ఎలా ప్రారంభించాలి, ఏమేమి నేర్చుకోవాలి మీ వయసులో ఉన్న వాళ్ళు?
ఈ ఫస్ట్ ద్వాదశ నామ హనుమాన్, తర్వాత నెమ్మది నెమ్మదిగా అమ్మలగన్నయ్యమ్మ అని విష్ణుదాసనామం ఇలా వెళ్తా.
అంటే
పెద్ద వాళ్ళ పెద్ద పెద్ద శ్లోకాలు
అంటే కఠినంగా ఉంటాయంటారు కదా, నేర్చుకోవచ్చా మరి?
నేర్చుకోవచ్చు. అంటే దృష్టి పెట్టి బాగా వింటే నేర్చుకోవచ్చు.
వచ్చేస్తాయి. ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చు?
కష్టమైనవైతే ఒక one month one and half month పడుతుంది. కొంచెం ఈజీ అయితే వన్ మంత్ కానీ టూ వీక్స్లో పడుతుంది వచ్చేస్తుంది.
కానీ స్వామి ఇవన్నీ ఎలా గుర్తుంటాయి మీకు? మొత్తం అన్ని ఇన్ని చాలా అవలీలగా చెప్పేస్తున్నారు కదా.
స్వామి అనుగ్రహం.
అంతే, నిజం, అది మాత్రం నిజం. ఏ జన్మ పుణ్యమో ఇది కదా. చక్కగా ఈ జన్మలో ఈ విధంగా స్వామికి అంత దగ్గరగా ఉండే అవకాశం. మేమంటే ఎప్పుడో కానీ వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం, కానీ మీరైతే స్వామిని తాకుతారు, అలంకరణ చేస్తారు, అన్ని ఉపచారాలు చేస్తారు, మాట్లాడతారు వారితోటి, వారు చెప్పేది వింటారు, ఏవి కావాలో మీతో అడిగించుకుని మరీ చేయించుకుంటారు కదా స్వామి. అది సంతోషం చాలా. కానీ ఇలా మీతో మాట్లాడడం చాలా సంతోషం. నాన్నగారి గురించి ఏం చెప్తారు? srivari dasudu అని నాన్నగారి ఛానల్ మేము అలాగే వీడియోస్లో చూస్తున్నాము. మీకు ఏమనిపిస్తుంది? మీరు చూస్తారా వీడియోస్?
చూస్తా.
చెప్తారా, సలహాలు ఇస్తారా నాన్నగారికి?
సలహాలు అయితే నాన్న నాన్నగారు నేను అప్ప అని పిలుస్తా.
<laughs>
అప్ అప్ప ఓన్గా అయితే వీడియో తీస్తారు. నేనైతే దృష్టి పెట్టి ఆలోచించి అప్పుడు సెలెక్ట్ చేసుకుని వీడియో తీస్తాను.
<laughs> నాన్నగారు అయితే అన్నీ చేసేస్తారు, వారికి అన్నీ తెలుసు కాబట్టి మీరు కొంచెం ఆలోచించి చేస్తారు. చాలా సంతోషం. మరి మీరు ఏం చెప్తారు ప్రేక్షకులకి? మీలా ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వారందరికీ ఏం చెప్తారు చెప్పండి చివరిగా.
అందరూ బాగా చదువుకోవాలి, అందరూ స్వామికి సేవించాలి, స్కూల్కి వెళ్ళినప్పుడు అమ్మ కాలదండం పెట్టాలి, అమ్మ అమ్మకి అమ్మ నాన్న వాళ్ళ మాటలు వింటే పైకి వస్తారు, ప్రపంచం మొత్తం బాగుంటుంది.
చాలా చక్కగా చెప్పారు చిన్ని స్వామి హనుమాన్. ఇవే మాకు ఉపదేశంలాగా మేము స్వీకరిస్తాం. చాలామంది పిల్లలు చదువుకుందామని ఉంటుంది వాళ్ళకి, కానీ అవకాశం ఉండదు. మిమ్మల్ని చూస్తే ఇంకా ఇంకా అనిపిస్తుంది కాబట్టి మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. ఇప్పుడు చాలా వేద పాఠశాలల్లో కూడా అందరికీ అవకాశం ఉంటుంది, నేర్పిస్తున్నారు కదా, అలాగే నేర్చుకుంటాం. కానీ చాలా జ్ఞానం ఉంది, మీరు చాలా పైకి వస్తారు. మరి మీరు పెద్ద వేద పండితులు అయ్యాక నాకు అవకాశం ఇస్తారా ఇంటర్వ్యూ చేయటానికి? అప్పటికి నేను చాలా పెద్దదాన్ని అయిపోతాను, కానీ నన్ను గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. అప్పుడు నేను మళ్ళీ వస్తాను, నేను స్వయంగా అక్కడికి వచ్చి మీతో మాట్లాడతాను. కానీ చాలా సంతోషం స్వామి, ఇక్కడి దాకా వచ్చారు, మాకు ఇంత అవకాశం ఇచ్చారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.